Cataract surgery గురించి మాట్లాడేటప్పుడు కొందరు పేషెంట్స్ నన్ను సర్జరీ తర్వాత బ్లరీ విజన్ ఉంటుందా అని అడగడం జరుగుతుంది. చాలాసార్లు మనం cataract surgery చేసిన తర్వాత విజన్ మొత్తం వస్తుంది, రికవరీ బాగా ఉంటుంది. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో కొంచెం బ్లరీ విజన్ ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఇవి ఎందుకు ఉంటాయి కనుక్కుందాం. ఒకటి పోస్టీరియర్ క్యాప్సూల్ ఒపాసిటీ అంటాము. మనం లెన్స్ ఏదైతే పెడతామో సపోర్టు, ఆ సపోర్టు కూడా కొంచెం క్యాట్రాక్ట్ లాంటి స్కారింగ్ వస్తుంది. దీని వల్ల కొంచెం విజన్ తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. కానీ దీన్ని రెక్టిఫై చేయొచ్చు మనం. సెకండ్ కామన్ కాజ్ వచ్చి డ్రై ఐ. మనకి చాలామందికి స్క్రీన్స్ చూడడం వల్ల వయసుతో పాటు డ్రైనెస్ ఉంటుంది ఐలో. ఇది మనము ముందు ట్రీట్ చేయకపోతే సర్జరీ తర్వాత కూడా ఉండే అవకాశం ఉంది. దీనివల్ల కొద్ది రోజులు బ్లరీ విజన్ ఉండొచ్చు, దీన్ని ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. మూడో కారణం వచ్చేసి చాలాసార్లు కొంచెం పవర్ మిగిలిపోవడం వల్ల కూడా కొంచెం బ్లరీ విజన్ ఉంటుంది. ఇది మనం రెక్టిఫై చేయొచ్చు. సో వ్యూవర్స్, మనకి సర్జరీ తర్వాత అప్పుడప్పుడు కొంచెం బ్లరీ విజన్ ఉండే అవకాశం ఉంటుంది. మీరు మీ డాక్టర్ని సంప్రదించి దేనివల్ల ఉంది బ్లరీ విజన్ కనుక్కోగలిగితే దాన్ని ట్రీట్మెంట్ చేస్తే మళ్ళీ మొత్తం విజన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో cataract surgery వల్ల విజన్ తగ్గుతుందని భయపడాల్సిన అవసరం లేదు.